Mancherial జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో క్యాంపు రాజకీయాలు ప్రారంభమయ్యాయి. అవిశ్వాసంలో నెగ్గేందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు చెందిన కౌన్సిలర్లు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. ప్రస్తుత chairperson Jakkula Shweta, vice chairman Battula Sudarshan ని గద్దె దించేందుకు ఇరు పార్టీలకి చెందిన కౌన్సిలర్లు పావులు కదుపుతున్నారు. ఇవాళ అవిశ్వాసానికి సంబంధించిన సమావేశం నిర్వహించడానికి కౌన్సిలర్లకు ఇప్పటికే జిల్లా కలెక్టర్ బాధావత సంతోష్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ తమ వ్యూహాల్ని సిద్ధం చేసుకుంటున్నాయి. గురువారం తెల్లవారుజామున బీఆర్ఎస్ కు చెందిన కౌన్సిలర్లు బస్సులో ప్రత్యేక శిబిరానికి తరలి వెళ్లారు. ఈ బస్సులో సుమారు 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు శిబిరానికి వెళ్లినట్లు తెలుస్తోంది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో క్యాంపు రాజకీయాలు ప్రారంభమయ్యాయి. అవిశ్వాసంలో నెగ్గేందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు చెందిన కౌన్సిలర్లు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. ప్రస్తుత chairperson Jakkula Shweta, vice chairman Battula Sudarshan ని గద్దె దించేందుకు ఇరు పార్టీలకి చెందిన కౌన్సిలర్లు పావులు కదుపుతున్నారు. ఇవాళ అవిశ్వాసానికి సంబంధించిన సమావేశం నిర్వహించడానికి కౌన్సిలర్లకి ఇప్పటికే జిల్లా కలెక్టర్ బాధావత సంతోష్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ తమ వ్యూహాల్ని సిద్ధం చేసుకుంటున్నాయి. గురువారం తెల్లవారుజామున బీఆర్ఎస్ కి చెందిన కౌన్సిలర్లు బస్సులో ప్రత్యేక శిబిరానికి తరలి వెళ్లారు. ఈ బస్సులో సుమారు 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు శిబిరానికి వెళ్లినట్లుగా తెలుస్తోంది. రైట్, మొత్తంగా మంచిర్యాల జిల్లాలో క్యాంపు రాజకీయాలు తారాస్థాయికి చేరుతున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
గాయత్రి, అసెంబ్లీ ఎన్నికల అనంతరం మంచిర్యాల జిల్లా మున్సిపాలిటీలో కొత్త రాజకీయాలకు తెరలేస్తుంది. ఇప్పటికే మంచిర్యాల మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ జిల్లాలోని నస్పూర్, బెల్లంపల్లి మున్సిపాలిటీని కూడా హస్తగతం చేసుకోవడానికి పావులు కదుపుతోంది. ఈ మేరకు ఈ రోజు బెల్లంపల్లి, నస్పూర్ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానాల సమావేశాన్ని అయితే నిర్వహించనున్నారు అధికారులు. నస్పూర్ మున్సిపాలిటీలో చైర్మన్ ఈసంపల్లి ప్రభాకర్ పై గత నెల 18న కలెక్టర్ కి అయితే అవిశ్వాస తీర్మాన లేఖనైతే కలెక్టర్లు కౌన్సిలర్లు అయితే కలెక్టర్ కి సమర్పించారు. అయితే ఇటు నస్పూర్ మున్సిపాలిటీతో పాటు బెల్లంపల్లి మున్సిపాలిటీకి చెందినటువంటి కౌన్సిలర్లు అయితే ఇప్పటికే క్యాంపు రాజకీయాలకైతే తెరలేపారు. నేరుగా క్యాంపు నుంచి నేరుగా సమావేశం మందిరానికి అయితే ఇటు కౌన్సిలర్లు అయితే హాజరు కానున్నారు. దాదాపుగా నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి మొత్తం 25 వార్డులు ఉండగా 19 మంది కాంగ్రెస్ పార్టీ తరఫున, 6 అయితే బీఆర్ఎస్ కౌన్సిలర్లు అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మెజార్టీ వర్గం కాంగ్రెస్ వైపు ఉండడంతో అయితే ఇటు నస్పూర్ మున్సిపాలిటీకి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకున్నట్లయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఒకవేళ ఈ అవిశ్వాసం కనుక నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి అవిశ్వాసం కనుక నెగ్గితే చైర్మన్ గా సురిమిల్ల వేణు, వైస్ చైర్మన్ గా గెల్లు రజిత ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ఇక బెల్లంపల్లి మున్సిపాలిటీలోనైతే మున్సిపల్ రాజకీయాలు అయితే హీటెక్కుతున్నాయి. క్యాంపు బాట పట్టినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ కౌన్సిలర్లు దాదాపుగా ఎవరికి వారుగానైతే తమ మెజార్టీని పెంచుకోవడానికి అయితే ఇప్పటికే మంతనాలు జరిగినట్టుగానైతే తెలుస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన జక్కుల శ్వేత సుదర్శన్ పై అయితే ఇటు కౌన్సిలర్లు అవిశ్వాస లేఖనైతే గత నెల 7న కలెక్టర్ కు సమర్పించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ రోజు అవిశ్వాస సమావేశానికి ముందే దాదాపుగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి 21 మంది కౌన్సిలర్లు రాజీనామా చేయడం అయితే పార్టీకి పెద్ద బిగ్ ట్విస్ట్ గానైతే చెప్పుకోవచ్చు. అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన 21 మంది కౌన్సిలర్లతో పాటు కాంగ్రెస్ పార్టీకి మాత్రం కేవలం 12 మంది కౌన్సిలర్ల సంఖ్యాబలం అయితే ఉంది. అయితే బీఆర్ఎస్ కు కావాల్సిన మద్దతు మరొకరుండగా బీజేపీ పార్టీ నుంచి రాజ్లాల్ అనిత సపోర్ట్ చేస్తుందని ఇటు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అనుకున్నప్పటికీ కూడా ఆమె స్పందించకపోవడంతో అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు కూడా సందిగ్ధంలో పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు నిర్వహించినటువంటి సమావేశంలో మరి 21 మంది కౌన్సిలర్లు తమ 22 మంది మెజార్టీ వర్గం ఉండాలి కాబట్టి మరి మరొకరు వీరు ఇటు బీఆర్ఎస్ ఇటు రాజీనామా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకి మద్దతు తెలుపుతారా లేదా అనేది తేలాల్సి ఉంది. ప్రధానంగా ఇటు బీఆర్ఎస్ కౌన్సిలర్లు అయితే ఆరోపణలు చేస్తున్నది ఒకటే, ఏదైతే బెల్లంపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యకు ఇక్కడ ఉన్న పరిస్థితులను వివరించినప్పటికీ ఆయన పట్టించుకోకపోవడంతో పాటు ఏదైతే పార్టీని వీడినటువంటి శ్వేతకు మద్దతుగా ఆయన ఉండడంతో ఇదే విషయాన్ని తాము అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా అధిష్టానం నుంచి తమకు ఎటువంటి భరోసా రాలేదు, అందుకోసమే మేము పార్టీకి రాజీనామా చేశామని ఇటు కౌన్సిలర్లు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఈ రోజు నిర్వహించనున్నటువంటి బల పరీక్షలో మెజార్టీ వర్గం 22తో ఇటు కౌన్సిలర్లు గెలుస్తారా, లేదనుకుంటే అసమ్మతి పూర్తి స్థాయిలో వీగిపోయి శ్వేతనే మళ్ళీ చైర్మన్ గా కొనసాగుతుందా అనేది తెలియాలంటే మరికొద్ది క్షణంలో మనకు తెలిసే అవకాశం ఉంది. దాదాపుగా ఈ రెండు మున్సిపాలిటీలకు నస్పూర్, బెల్లంపల్లి మున్సిపాలిటీలకు సంబంధించి 11:30 గంటలకైతే అవిశ్వాస తీర్మాన సమావేశం అయితే ప్రారంభం కానుంది. Gayatri.
Right, thank you Srinivas.